ఈ మధ్యకాలంలో షర్మిల చాలా వరకు వాగ్దాటి పెంచింది, చాలా గట్టిగా మాట్లాడుతుంది ప్రభుత్వం మీద, అలాగే పర్సనల్గా కూడా టాక్ మాట చేస్తుంది, అనేక విషయాలు మాట్లాడుతుంది. ముఖ్యంగా ఆమె అనుకుంటుంది ఏంటంటే, నేను చాలా బలంగా ఎదుగుతున్నాను, బలంగా మాట్లాడుతున్నాను, చాలా తీవ్రంగా ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాను అని అనుకుంటుంది. ఎండగట్టడంతో అటు పోనిచ్చి కానీ ప్రజలకు ఏదైతే మేలు చేకూర్చుంటారో, ప్రజలకు ఏ ఏ పనులైతే చేసింటాడో అవన్నీ కూడా మర్చిపోయి ఉంటారు కదా, మర్చిపోయిన వాళ్ళు కూడా గుర్తు చేస్తుంది. అంటే రైతుకు నువ్వేం చేసావు అనే దాని గురించి ఆమె చెప్తుంది కదా. రైతుకు ఏం చేసావు అంటే రైతుకు ఏం చేసింది వాళ్ళకి ఎవరికైతే ఆ మంచి పని అంది ఉంటుందో వాళ్ళకి గుర్తుంటుంది. సో కాబట్టి ఒకవేళ మర్చిపోయిన వాళ్ళని కూడా నువ్వు గుర్తు చేసినట్టు అవుతుందే తప్ప, అంటే ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు అక్కడ తెలంగాణలో అనుకో నిద్రపోయి ఇప్పుడు బయట లేచి నువ్వు బయటకు వచ్చి రైతులకు ఏం చేసావంటే ఇన్పుట్స్ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ అనేక విధంగా ఇక్కడ అయితే రైతు భరోసాకు సంబంధించి కానీ అనేక సంక్షేమాలు అందుతున్నాయి. వాళ్ళకి రైతులకు సంబంధించింది ప్రతి ఒక్కటి విత్తనాలు ఎరువులతో సహా ప్రభుత్వం సప్లై చేస్తుంది. సో కాబట్టి ఇది ఈ మ్యాటర్ నీకు తెలియకపోవచ్చు కదా, ఈమెకు తెలియదు. సో ఆ మ్యాటర్ తెలియకపోగా ఈమె కేవలం వచ్చేసి ఈ మధ్యకాలంలో అంటే ఆ సీజన్ వచ్చినప్పుడే అందుతాయి కదా రైతుకి ఏదైనా కూడా. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి రైతు భరోసా వస్తుంది, సంవత్సరానికి ఒకసారి చలికాలం వస్తుంది, సంవత్సరానికి ఒకసారి ఎండాకాలం వస్తుంది. సో కాబట్టి ఆ సమయాలలో వచ్చేసి పొలాలు సంవత్సరానికి రెండు లేదా మూడు మూడు పొలాలు వేస్తూ ఉంటారు. సో కాబట్టి ఆ టైంలలో ఏదైతే ప్రజలకు ఏదైతే రైతులకు అందాలనో అవన్నీ కూడా అందుతున్నాయి. సో కాబట్టి ఎరువులకు సంబంధించి, విత్తనాలకు సంబంధించి, అలాగే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ, వానలు వచ్చి పోతే కూడా దానికి సంబంధించిన నష్టపరిహారం కానీ అనేక ఇలాంటి చాలా ప్రభుత్వం ఎంతో వరకు ఈ నాలుగైదు సంవత్సరాల ప్రభుత్వం చేసిన తీరు మనం ఒకసారి చూస్తే మనం చాలా వరకు రైతులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రతి చోట కూడా. అంటే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి గతంలో వచ్చేసి కొన్ని ప్రభుత్వాలు మనం చూడడం జరిగింది. కేవలం వచ్చేసి దానికి సంబంధించిన పార్టీలు, దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన నాయకులు, వాళ్ళకి సంబంధించిన దాంట్లో వరకే ఇదే అవుతున్నది. తర్వాత వచ్చేసి ఏదైతే మనం దానికి ఇన్సూరెన్స్కు సంబంధించి కేవలం మనం ఆ ఇన్సూరెన్స్ కడితేనే మనకు డబ్బులు వచ్చేది. గతంలో వచ్చేసి అంత ఇంతవరకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చేది కాదు. కానీ నాలుగైదు నాలుగేళ్ళకు ఐదేళ్ళకు వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఒక ఆరు సంవ ఒక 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 ఏదైతే ఐదు ఆరు నెలల పొలం ఏదైనా మూడు నెలలు నాలుగు నెలల పొలం ఉంటుంది, ఈ పొలం పొలం అయిపోయే లోపే మనకు ఆ డబ్బులు వస్తున్నాయి. సో కాబట్టి ప్ర ప్రజలందరికీ కూడా అందు రైతులకు అందరికీ కూడా అందుతున్నాయి. సో కాబట్టి ఇలాంటి విషయాలన్నీ సెన్సిటివ్ విషయాలు తెలుసుకోకపోవడం చాలా శోచనీయం. ఇదైతే కూడా కేవలం వచ్చేసి మీరు ఏదో ఒక స్క్రిప్ట్ రాసుకొని వచ్చేసి ఆ స్క్రిప్ట్లో ఎవరో రాయించిన స్క్రిప్ట్ వచ్చేసి బయట చదవడం, కేవలం పర్సనల్గా వచ్చేసి అటాక్ చేయడం, పర్సనల్గా ఏదన్నా మీ గొడవలు ఉంటే కూడా పోవచ్చు కదా, కోర్టులకు పోయి తేల్చుకోవచ్చు కదా. ఎందుకు మా రాష్ట్రం మీద పడి ఇట్లా ఇది చేస్తున్నారు? అనవసరంగా ఒక కాంట్రవర్సీ కాంట్రవర్సీ విషయాలన్నీ మాట్లాడడం ఎంతవరకు ఇది అవుతుంది? మీరు రాష్ట్రంలో ఇన్ని రోజులు మీరు ఉండి ఉండింటే రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాల గురించి కానీ, రాష్ట్రంలో ఇస్తున్న ఏదైతే రైతు భరోసా రైతు భరోసాకు సంబంధించి కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ అనేక ఇలాంటి ఏదేదో చాలా వరకు పథకాలండి ఇవన్నీ కూడా దాన్ని సరిచేసుకొని చూసుకొని మీరు ఒకసారి బాగా దానికి సంబంధించి ప్రిపేర్ అయిపోయి బయటకు వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడితే సరిపోతుంది. ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడితే ఆరోగ్యశ్రీ గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా కూడా కొన్ని వేల వేల రోగాలను ఆ స్కీమ్లో చేర్చడం జరిగింది. దానికి సంబంధించిన డబ్బు కానీ హాస్పిటల్కి కానీ పెండింగ్ అమౌంట్ కానీ ఎలాంటిది లేకుండా దానికి సంబంధించి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ దాన్ని ఒక ప్రాపర్గా దాన్ని నడుపుతున్నారు. సో కాబట్టి ఇది ఇలాంటి ఏం చూసుకోకుండా ఇంకా మీకు ఇష్టట్టు ఎవరో ఏదో చెప్తే ఒక మెసేజ్ పెడితే వాట్సాప్లో దాన్ని తీసుకొచ్చి మైకులు పట్టుకొని మాట్లాడడం చాలా ఇది అనమాట. మరొక విషయం పిల్లల గురించి మాట్లాడుతుంది. పిల్లలకు గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చేసి ఎప్పుడు చేయని విధంగా కూడా వాళ్ళకి సంబంధించిన ఆహారానికి సంబంధించి కానీ, అదేవిధంగా మనకు ఏదైతే దాంట్లో స్కూళ్ళల్లో బాత్రూమ్లకు సంబంధించి కానీ, అలాగే ఒక చైర్లు కానీ టేబుల్స్ కానీ కూర్చున్న దానికి కానీ టీచర్లకు సంబంధించి కానీ ట్యాబులు కానీ అనేకం ఎలా ఎక్కడా లేని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్న అభివృద్ధిని చూసి మీరు కుళ్ళుకొని రాష్ట్రాన్ని నాశనం చేయాలి అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పరిపాలనను నాశనం చేసి కేవలం వచ్చేసి ఇక్కడ ఉన్న ఏదంటే ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలందరినీ పిచ్చోళ్ళని చేసి లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి మీ రాజకీయ స్వలాభాల కోసం మీ డబ్బు కోసం మీరు దోచుకునే దానికోసం ఇక్కడి నుంచి ఎంత కూడా ఈ ఈ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలను ఇక్కడ ఉన్న జీవితాలంతని కూడా ఢిల్లీ వాళ్ళకు తాకట్టు పెట్టి వాళ్ళ చేతల్లో పెట్టి వాళ్ళు ఎప్పుడు ఏమి ఇస్తారా ఏంటి అనేది ఎదురు చూసే విధంగా కూడా మీరు దాన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో కాబట్టి జనాలు ఏం పిచ్చోళ్ళు గారు గతంలో మీరు చెప్పే మాటలన్నీ వినడానికి. నువ్వు నాలుగున్నర సంవత్సరాలు అక్కడ తెలంగాణలో ఎంతవరకు మాట్లాడావు, ఏం చేసి వచ్చావు అనేది కూడా క్లియర్గా అందరికీ తెలుసు. సో కాబట్టి దీన్ని ఏదో నువ్వు ప్రజలు ఏదో ఇక్కడ ప్రజలు ఇక్కడ ఎవరికి తెలియదు ఏందని తెలియదు కాబట్టి నేను ఏదో ఒకటి చెప్తే నమ్మేస్తారనే స్థితిలో కూడా లేదు. అంటే మీరు మాట్లాడుతున్నంత చెప్పు మీ చుట్టూ జనాలు వస్తున్నారు ఎక్కువ మంది, నాకు ఎక్కువ ఆదరణ లభిస్తుంది అనుకుంటున్నారేమో. కాకపోతే కూడా ఏదంటే సెలబ్రిటీ వస్తున్నారంటే కూడా ఎవరు వచ్చినా కూడా చాలా వరకు ఇది అవుతారు. సో సో కాబట్టి ఒక పార్టీ ఏదైనా కూడా దాని గురించి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతుంటే కూడా దాని గురించి సమ పూర్తిగా తెలుసుకొని దాని వరకు ఎంతవరకు పార్టీ చేసి ఉంటుంది ఏంటి, ఈ పా ఈ ఐదు సంవత్సరాలు ఈ అధికారంలో ఉన్న తర్వాత దీని గురించి ఎలా మనం ట్రిగర్ చేయాలి ఏంటి అనేది కూడా దాన్ని చూసుకొని ఒకసారి వాగ్దాట్లు కొంచెం మీరు ఇది చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా అనవసరంగా ఏదైతే అది మాట్లాడి అపాస్పాలు కాకూడదు అనేది యాజ్ ఏ వైఎస్ఆర్ అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి అభిమానిగా ఎంతో కొంత నీకు కూడా అభిమానులు కాబట్టి గతంలో వచ్చేసి మీరు ఏదో ఇప్పుడు రాంగ్ ట్రాక్లో నడుస్తున్నారు కాబట్టి సో ఒక ఇది అనుకొని మీరు రాబోయే కాలంలో మరికొంత మంచిగా ప్రిపేర్ అయిపోయి ప్రజల ముందుకు వచ్చి ఇది చేస్తారని కోరుకుంటున్నాను.